హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఫస్ట్ టైం అయితే నా ఛానల్ చూసిన వారు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే కొత్త వాళ్ళని ఎంకరేజ్ చేయండి. ఈరోజు అయితే నేను చాలా బాధగా ఉన్నాను, ఎందుకంటే మా బాబు నన్ను వదిలేసి స్కూల్కి వెళ్ళిపోయాడు. ఎల్కేజీ న్యూ జాయిన్ అనమాట. వాడు ఎలా ఉంటాడో ఏంటని మార్నింగ్ నుంచి ఏడుస్తూనే ఉన్నాను. మా పాప వెళ్ళిపోయినప్పుడు అలాగే ఏడుచుకొని ఉన్నాను. ఇప్పుడు చిన్నోడు వెళ్ళిపోయాడు. మధ్య మధ్యలో టీచర్కి ఫోన్ చేసి అడుగుతున్నాను, ఏడుస్తున్నాడు, మళ్ళీ కాసేపు ఆడుకుంటున్నాడు, స్నాక్స్ తింటున్నాడు, మళ్ళీ ఏడుస్తున్నాడు. ఎలాగని ఫస్ట్ టైం మా పాప వెళ్ళినప్పుడు అంతకు మించి ఏడ్చాను. ఇప్పుడు బాబు కూడా వెళ్ళిపోయాడు. వాళ్ళు ఈవినింగ్ వస్తారు కదా, వాళ్ళ కోసమని నేను చికెన్ పకోడీ చేద్దామని చెప్పి ఇలాగ చికెన్ తీసుకొని వాళ్ళకి పకోడీ రెడీ చేస్తున్నాను. టైం కూడా అయిపోయింది, పిల్లలు వచ్చేస్తారు, అందుకే గాబరా గాబరా మీద చేస్తున్నాను. మీకు చికెన్ పకోడీ ఎలా చేయాలో కూడా చూపిస్తున్నాను. ఫస్ట్ నేను కొద్దిగా చికెన్ తీసుకొని కడిగి పెట్టేసుకున్నాను. అందులో అన్నీ వన్ వన్ స్పూన్ వేసుకున్నాను. జీరా, ధనియా, గరం మసాలా, అలాగే పసుపు, సాల్టు, కారం అన్నీ వన్ వన్ స్పూన్ వేసుకున్నాను. ఒక గుడ్డు వేసుకున్నాను. శనగపిండి వచ్చేసి ఒక రెండు స్పూన్లు, కార్న్ఫ్లోర్ వచ్చేసి మూడు స్పూన్లు వేసాను. అలాగే పెప్పర్, మీకు ఇంకా కారం ఎక్కువ కావాలి అంటే పెప్పర్ కూడా వేసుకోండి. పెప్పర్ వేసుకున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకున్నాను. ఇవన్నిటిని కలిపి ఒక అరగంట సేపు నానబెట్టుకోవాలి. నాకు టైం లేదని చెప్పి ఫాస్ట్ ఫాస్ట్గా వేసాను. పది నిమిషాల్లో బస్సు వస్తుందనగా, అంటే ఐదు పావుకు వస్తుంది బస్సు ఇక్కడికి. నేను ఐదు గంటలకి స్టార్ట్ చేశాను. చికెన్ ఫ్రై చేద్దామా బిర్యానీ చేద్దామా అని ఆలోచించినప్పటికీ నాకు ఈ పకోడీ అనే ఐడియా వచ్చి వేస్తున్నాను అనమాట. ఎందుకు ఇంత ఫాస్ట్ చేస్తున్నాను అనుకోకండి, అందులో వీడియో కూడా ఫాస్ట్ చేయడం వల్ల ఇంకా ఫాస్ట్గా కనిపిస్తుంది. ఇలా కలిపేసుకుని ఒక అరగంట గంట వరకు నానబెట్టుకోవాలి. నేనైతే ఒక పది నిమిషాల్లో నానబెట్టుకుని ఉంచేసుకున్నాను. ఆల్రెడీ పక్కన కళాయిలో కూడా ఆయిల్ వేసేసుకొని బాగా వేడైపోయి, అంటే చికెన్ వచ్చేసి చిన్న ముక్కలు ఉంటేనే బాగా రోస్ట్ అవుతే టేస్ట్ కూడా బాగుంటుంది. నేను ఇది ఫ్రై కని తీసుకున్నాను చికెన్, లేకపోతే దమ్ బిర్యానీ చేద్దామని. కాకపోతే ఎప్పుడు బిర్యానీ తింటారు కదా అని ఇలా పకోడీ చేసుకున్నాను అనమాట. ఇలాగే చిన్న మంటలోని బాగా వేయించుకోవాలి. మా పిల్లలు వచ్చేస్తారు, ఒక టైం అయిపోయింది, ఫైవ్ థర్టీ అయిపోయింది. మీకు కనిపిస్తుంది కదా బస్సు వచ్చేస్తుంది.
వచ్చే ఫస్ట్ డే స్కూల్. చిన్నోడు చిన్నోడు.
మా పాప ఏమొచ్చి తమ్ముడు ఏడుస్తాడు నేను ఏడుస్తానని చెప్తుంది. నా చిన్నోడైతే వచ్చేసాడు, బాగానే ఉన్నాడు స్కూల్లో అయితే. బాబుని పట్టుకొని ఉండిపోయి పొయ్యి మీద పెట్టింది మర్చిపోయాను, బాగా రోస్ట్ అయిపోయాయి. అలాగే మా పిల్లలిద్దరికీ ఇచ్చేసాను, తినేస్తున్నారు. అలాగే రెండో వాయి కూడా వేసాను, అవి తినేలోగా ఇవి కొంచెం వేగుతాయని. మా అలాగే కాసేపు వెళ్ళి మా బాబుతో మాట్లాడాను. టీచర్ ఏం చెప్పారు, ఏం చదివారని ఒకసారి వినండి.
स्कूल अच्छे है? क्या पढ़ा है स्कूल में? राइम्स है। और तू क्या लिखा? ए बी सी लिखे है। रोना नहीं ना तो स्कूल में? गुड बॉय। कल भी चल जाता स्कूल को। रोया? कब रोया? स्कूल में रोया।
మా బాబుకి స్కూల్ ఎలా ఉందంటే బాగుంది అన్నాడు. నెక్స్ట్ ఏం చెప్పారు టీచర్ అంటే బొమ్మలు పెట్టారంట టీవీలోని, అలాగే రైమ్స్ చదివించారంట. నువ్వేం రాసావు అడిగితే ఏబీసీలు రాశానని చెప్తున్నాడు. మా పాప అయితే తమ్ముడు ఏడ్చాడని తను కూడా ఏడ్చానని చెప్తుంది.
कर जल्दी कर, कर जल्दी कर।
ఈరోజైతే మా పిల్లల కోసం అయితే నేను చికెన్ పకోడీ అయితే చేస్తాను. ఈరోజు మా డే అలాగైపోయింది. నా వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఒకవేళ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. కొత్త వాళ్ళని అయితే ఎంకరేజ్ చేయండి.